మీకు రెండే రెండు అంశాలు ప్రధానంగా కనబడతాయి. ఒకటి KTRకు సంబంధించిన ఎపిసోడ్, ఎందుకంటే ప్రజల పక్షాన నిల్చుంటున్నాడు కాబట్టి. అశోక్ నగర్లో ధర్నా జరిగినప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 3, గ్రూప్ 2, గ్రూప్ 1కు సంబంధించి. ఇక దానితో పాటుగా మరొక ఎపిసోడ్ కూడా చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కానీ, 6 గ్యారంటీలు కానీ, ఇతరత్ర కానీ ఏది జరిగినా కూడా అక్కడ ప్రత్యక్షమయ్యేది హరీష్ రావు. అంటే తెలంగాణ రాజకీయాలలో కేవలం ఇద్దరు మాత్రమే కనబడుతున్నారంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా మీ అందరికీ వినబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో అంటే ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఇద్దరే ఇద్దరు తెలంగాణ ప్రజల పక్షాన 4 కోట్ల ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న సమయంలో ఈ రేవంత్ ప్రభుత్వానికి అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎటు చూసినా కూడా ఏమీ కనిపించట్లేదండి. ఎక్కడ పూర్తి స్థాయిలో కల్వకుంట్ల కుటుంబాన్ని టార్గెట్ చేసినప్పటికీ, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసినప్పటికీ ఎక్కడ కూడా ఏమీ కనిపించట్లేదు. సో ఇలాంటి పరిస్థితులలో ఏదైనా చేయాలి, ఏమైనా చేయాలి, ఎలాంటి కుట్రలైనా కుతంత్రాలైనా మోపాలి, దాంతోపాటు హైడ్రామాకు తెరలేపాలి, ఆ తర్వాత మరొక అంశంలోకి టాపిక్ డైవర్షన్ కావాలి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వ్యూహాలైతే వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిజంగానే ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్న తరుణంలో హరీష్ రావుకు సంబంధించిన ఏది ఫామ్ హౌస్ను కూల్చేస్తామంటూ నిన్న తన యొక్క భజన ఛానల్ అయినా, అంటే కాంగ్రెస్ పార్టీ భజన ఛానల్ అయినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తోక ఈక పేపర్లైనా లేకపోతే సోషల్ మీడియాలైనా ఇతరత్ర అయినా ఏదైనప్పటికీ మీసం మొలేసి తొడగొట్టి చెప్పిన కబడ్దారని నేను ఇప్పుడు మళ్ళా చెప్తున్నా, ఎవడి చెంచాగిరికి ఇక్కడ భయపడేది లేదు, ఎవడి కుట్రలకు భయపడేది లేదు, ఎవడి ఆరోపణలకు భయపడేది లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వైఆర్టీవీలో వాస్తవాలను మాత్రమే తెలియజేస్తా. ఇది తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నేను నిలుస్తా. నేనేమంటున్నానంటే మొన్నటి వరకు ఈ రేసింగ్ అయిపోయింది, దాంతోపాటు జన్వాడ ఫామ్ హౌస్ అయిపోయింది, లగచర్ల గ్రామంలో KTR అరెస్ట్ వ్యవహారం అనేది ఇక పూర్తి స్థాయిలో ఖతమైపోయింది. సో ఇలాంటి పరిస్థితులలో మరొక అంశాన్ని తెర మీదకి తీసుకురావాలి. మరి ఎవరిని తెర మీదకి తీసుకురావాలి? హరీష్ రావు. సో హరీష్ రావు మీద కుట్రపూరితంగా ఒక ఎపిసోడ్ ప్రారంభమైంది. నా భూమి సర్వే చేసుకో, రంగనాయక్ సాగర్కు ఎప్పుడు వస్తావు రేవంత్, నేను గుంట భూమి కూడా కబ్జా చేయలే, రైతుల నుంచి నిబంధనల ప్రకారమే కొన్నా, రేవంత్ రెడ్డివి బ్లాక్మెయిల్ రాజకీయాలు, రైతులు ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం, ధాన్యం సేకరణలో ప్రభుత్వ విఫలం, మాజీ మంత్రి హరీష్ రావు మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. రుణమాఫీ అమల్లో సర్కారు విఫలమైంది, పిల్లలకు పురుగులన్నం విష ఆహారం తినిపించడంతో దావఖానా పాలవుతున్నారు, 11 నెలల్లో 42 మంది పిల్లలు చనిపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే రేవంత్ నన్ను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్ని విధాలా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నా రైతులు ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, 6 గ్యారంటీలను అమలు చేసేదాకా నిలదీస్తూనే ఉంటాం. అయితే నిన్న నాకు ఒక మిత్రుడు కాల్ చేసిండు, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కరుడు గట్టిన తీవ్రవాది అనుకోవచ్చు, అంటే కార్యకర్త మన భాషలో.
ఆయన నిన్న ఒక మాట చెప్పిండు. సో ఆయన ఏమంటాడు అంటే, ఆయన ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ revanth reddyకి సంబంధించిన వీరాభిమాని. revanth reddy ఎక్కడ కోసుకోమంటే అక్కడ కోసుకుంటాడు, అంత పిచ్చి ఆయన. ఆయనకి revanth reddy తప్ప మరొకటి కాదు. ఆయన జర్నలిజం ముసుగులో ఉంటాడు. ఇప్పుడు కాస్త పక్కకు జరిగిండు. ఇక ఆయన నా మీద ట్రోల్ చేస్తాడు, మామూలుగా కాదు ఆయన. ఇక ఆయన రాజకీయాలు అట్లనే ఉంది. అయితే ఇక్కడ ఏంది అట అంటే, తెలంగాణ అంటే revanth reddy మాటలలో టీజీ, మన మాటలలో టీఎస్, ఓకే, క్లియర్ కట్. అయితే ఈ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో KTR అయినా దాంతోపాటు హరీష్ రావు అయినా వీళ్ళిద్దరు మాత్రమే తెలంగాణలో సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. పోనీ బీజేపీ ఉన్నదంటే అడపాదడప అక్కడక్కడ కడుతుంది. ఓయమ్మా ఉన్నావా అంటే ఓ ఓ ఓ ఉన్నా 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 అనే కాడ భారతీయ జనతా పార్టీ అక్కడక్కడక్కడక్కడ కనబడుతుంది. అంటే మూసీ పంచాయతీ ప్రారంభమైనప్పుడు కనబడింది, మూసీ పంచాయతీకి కనుమరుగైపోయే పరిస్థితులలో ఇప్పుడు వచ్చింది. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తి స్థాయిలో కూడా బీజేపీ లేదు అనడానికి లేదు, కానీ అక్కడక్కడక్కడక్కడ ఉంటుందండి. ఎందుకంటే revanth reddy గారి డైరెక్షన్ ఇవ్వాలి, వారి సారథ్యంలో వాళ్ళకి సంబంధించిన సంబంధిత మనుషులకు చెప్పాలి, వీళ్ళు పోయి ఆడికి పోవాలి, ఆడిపోయి మీరు గిదిగిది చేయర్రి, మా ప్రెస్ వాళ్ళు గిట్లత్తారు గిదిగిది అని ఆయన చెప్తే అప్పుడు వీళ్ళందరూ అక్కడికి వెళ్తారు. సో బీజేపీ కూడా ఉన్నది, లేదు అనడానికి లేదు, ప్రజల పక్షాన అక్కడక్కడ పోరాటం చేస్తుంది. సో ఏంది, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రధానంగా కనబడుతున్నది. వీళ్ళు 10 ఏళ్ల అధికారంలో పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు తెలుసు, కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, ప్రజా వ్యతిరేకత తెలుసు, ప్రజా పోరాటాలు తెలుసు, ప్రజా ఉద్యమాలు తెలుసు, మేధావుల వ్యూహరచన చేస్తూ ప్రజా హక్కుల సంఘాల వ్యూహాలు తెలుసు, దాంతోపాటు పౌర హక్కుల సంఘాల నేతల వ్యూహాలు కూడా తెలుసు. ఇవన్నీ కూడా వీళ్ళకు క్లారిటీగా తెలుసు. కాబట్టి సమస్య తెలవగానే ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలనేది వీళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. ఎట్లా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఇది ప్రజల పార్టీ. ఎట్లా అంటే తెలంగాణ ఉద్యమంలో 2001 నుండి నిరంతరాయంగా దాదాపుగా 14 సంవత్సరాల నిర్విరామ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తేవడంతో పాటు 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఇప్పుడు మళ్ళీ విపక్ష పాత్ర పోషిస్తున్నది. కాబట్టి ప్రజల పక్షాన పూర్తి స్థాయిలో పోరాటం చేయడం వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య. సో బీజేపీ ఏంది, కేంద్రం నుండి డైరెక్షన్ రావాలి. ఇప్పుడు revanth reddy మీద పోరాటం చేస్తే అక్కడికి ఎక్కడన్నా పూర్తి స్థాయిలో ఫోన్ పోయి అరే బిడ్డ మనోడే ఆర్ఎస్ఎస్ మనవాది అది ఇది అని చెప్తే అక్కడ ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో వీళ్ళకి ఏంది అంటే సెంట్రల్ నుంచి డైరెక్షన్స్ వచ్చిన తర్వాతనే ఇక్కడ మేల్కొంటారు, లేకపోతే పూర్తి స్థాయిలో ఆ మేల్కొల్పు అనేది ఉండదు అనే విషయాన్ని మీకు తెలుసుకోవాలి. కానీ వాళ్ళల్లో కూడా పోరాటం చేయాలని ఉంటుంది, కానీ వాళ్ళకు బానిస సంఖ్యల లెక్క సంఖ్యలు వేసి బీజేపీలో వాళ్ళకు కూడా ప్రజల పక్షాన పోరాటం చేయాలని ఉంటుంది. వాళ్ళు ప్రజలలో పూర్తి స్థాయిలో ఒక బ్రహ్మాండమైన పోరాటం చేయాలని భారతీయ జనతా పార్టీకి కూడా ఉంటుంది. కానీ వాళ్ళకు ఢిల్లీలో సంఖ్యలు వేసి ఆ సంఖ్యలు ఎప్పుడు దిగుతాయో మనకైతే తెలియదు. సో ఇలాంటి పరిస్థితులలో ఏమైంది అంటే ఫస్ట్ KTRను హరీష్ రావు రంగంలోకి దిగిలు. ఎక్కడ 6 గ్యారంటీలు ఎవ్వు బిడ్డ అని మొదలుపెట్టిలు. డిసెంబర్ 9వ తారీఖు రుణమాఫీ చేస్తా అంటివి, ఏమైంది అని అడిగిలు. ఆగస్టు 15వ తారీఖు పూర్తి స్థాయిలో చేస్తా అంటివి, ఏమైంది అని అడిగిలు. రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రైతు బంధు వేస్తా అంటివి, ఏమైంది అన్నాడు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అంటివి, ఏమైంది అని అడిగిలు. దాంతో పాటు పూర్తి స్థాయిలో ప్రతి పథకాన్ని బట్టలిప్పి బజార్లో నిలబెట్టే ప్రయత్నం చేసినాం. అంటే ఇవన్నీ దొంగ హామీలు, ఇవన్నీ అమలు కావడం లేదు, అమలు చేయలేరు కూడా, రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు అనేది వీళ్ళిద్దరి వాదన. సో ఇలాంటి పరిస్థితులలో ఇక ప్రజా వ్యతిరేకత మొదలైంది. ఇంకొకటి ఏంటంటే అధికారం ఉన్న చోట ప్రశ్నించే గొంతుకలు ఎవరు ఉండరండి. ప్రశ్న అనేది అధికారం ఉన్న చోటనో, లేకపోతే ఇతరత్ర పదవులకు ఆశపడో, లేకపోతే ఆర్థిక మూలాలకో, లేకపోతే ఇతరత్రకు అవి ఎప్పుడూ ఆశపడాయి. ప్రశ్నించే గొంతుక ఎక్కడున్నా కూడా ప్రజల పక్షాన ఉండడానికి ఇష్టపడుతుంది, ప్రజలతో ఉండడానికి ఇష్టపడుతుంది, ప్రజా సమస్యలను వెలికి తీయడానికి ఇష్టపడుతుంది. సో ఇది ప్రజలకు సంబంధించి. సో ఇప్పుడు ఏమైపోయింది అంటే సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాకు సంబంధించి చాలా యాక్టివ్గా ఉంటారు వీళ్ళు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి, ఈ సోషల్ మీడియా కానీ ఉద్యమకారులు కానీ ప్రశ్నించే గొంతుకలు కానీ వీళ్ళందరూ ఏమైపోయిందంటే మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ చుట్టూ ఉండే, ఇక ఒక్కసారిగా కాళ్ళు చేతులకున్న తలుగులు అన్నీ తెంపుకున్నారు. ఇక మొత్తం అందరు ఇటు వచ్చేసిళ్ళు. ఎందుకు వచ్చిళ్ళు అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం ఎంత మహా అంటే మహా ఒక నెల రోజులు, 15 రోజులు, 15 రోజులు లేదా 5 రోజులు మాత్రమే ఉండగలుగుతారు. లేదు ఇంకా కష్టపడితే 5 నెలలు, ఇంకా కష్టపడితే 10 నెలలు. ఇక ఇప్పటి వరకు revanth reddy సంకనాకే భజన ఛానళ్ళు, పేపర్లు, మేము భజన చేయం కానీ మిగతా అన్ని కొడుగుడ్డు మీద ఈకలు వ్యక్తం అనే ప్రతి ఛానల్, ప్రతి పేపర్ కూడా మహా అంటే ఇంకొక 365 రోజులు ఉంటాయి. ఇప్పటికి 365 రోజులు పూర్తయిపోయినాయి కదా, ఇంకో 365 రోజులు పూర్తయితాయి కదా. అప్పుడు నువ్వు అద్దన్నా ఎవరు revanth reddyకి సంబంధించి చెంచాగిరి జ్యేష్ఠులు, revanth reddy యొక్క భజన బ్యాచ్ మొత్తం మళ్ళీ వచ్చి పోరాటం చేస్తారు. వాళ్ళే పోరాటం చేస్తారు. మనం చేసేదానికంటే ఇంకా ఉప్పెన లెక్క ఉద్యమం చేస్తారు. ఎందుకంటే బాధపడి గోసపడి అన్నిట్లో అవమానపడి అన్ని మొత్తం అయిపోవాలి కదా, ఎపిసోడ్ పోవాలి, అన్ని టీచర్లలో అనుభవం కావాలి, అప్పుడు ఉరికొచ్చి ప్రజా ఉద్యమ పోరాటం చేస్తారు అన్నట్టు. సో పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా వస్తారు, కొంచెం ఓపిక పట్టాలి. ఈ సోషల్ మీడియా ఇప్పుడు దండిగా ఉన్నది. ఇందులో ప్రధానంగా BRS party social media, independent జర్నలిస్టులు, దాంతో పాటుగా ఇండిపెండెంట్ సోషల్ మీడియా యాక్టివిస్టులు చాలామంది కూడా పనిచేస్తారు. వీళ్ళు పార్టీల కోసం పదవుల కోసమే కాదు, జస్ట్ వాళ్ళు ఏంది అంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్, అంటే వాళ్ళు ప్రజలు అనుభవిస్తున్న వేదనను బయటికి తీసే ప్రయత్నంలో భాగంగా వీళ్ళందరూ ఉన్నారు. సో పూర్తిగా ఇక్కడ ఎపిసోడ్ ఏమైపోయింది అంటే కేవలం KTR, Harish Rao వీళ్ళిద్దరే మాట్లాడుతున్నారు. మీరు ఎటువైపు చూసినా, ఏ దిక్కుకు చూసినా కూడా అరే పలానా కరీంనగర్ జగిత్యాలయం ప్రజాయాత్ర జరుగుతుందట, ఎవరున్నారు? హరీష్ రావు ఉన్నాడు. అరే గడ లగచర్ల కాడ ఏమో జరుగుతుందట, KTR పోతున్నారు. గిట్లా ఏంది అంటే వీళ్ళిద్దరు పూర్తి స్థాయిలో తెలంగాణనంతా సుట్టెత్తాలి. ఇవాళ కూడా ఖమ్మంలో హరీష్ రావు ధాన్యం సేకరణకు సంబంధించి, ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి అటు పోయే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇలాంటి పరిస్థితులలో వీళ్ళ మీద బట్టగాల్చి మీదేయాలి. ఎట్లా చేయాలి?
అంటే మొదటగానేమో జన్వాడ ఫామ్ హౌస్ అన్నారు, అది బిస్కెట్ అయిపోయింది. దాని తర్వాత కార్ ఈరేసింగ్ అన్నారు, బిస్కెట్ అయిపోయింది. మళ్ళీ లగచర్ల అన్నారు, బిస్కెట్ అయిపోయింది. ఇప్పుడు ఈయన వల్ల అయితే లేదు. సరే ఇప్పుడు హరీష్ రావు జోలికన్నా పోదాం. కొన్ని రోజులు ఆయన బాగా పోరాటం చేస్తున్నాడు. ఏంది AK-47 లెక్క బుల్లెట్ 6 అడుగుల బుల్లెట్ అట్లనే ఉరుకుతున్నది, దానికి కాస్త అడ్డుకట్ట వేయాలని పనిచేసే ప్రయత్నం చేసినాం. ఇక ఏదో ఒకటి చేయాలి కదా, మసిబూసి మారేడుకాయ చేయడం, బట్టగాల్చి మీదేయడం, ఇవన్నీ నడతాయి కదా. దానిలో భాగంగానే పుట్టుకొచ్చిందే ఇది. మళ్ళీ ఇదంతా cm revanth reddy చేస్తాడు అనుకుంటే మీ పొరపాటే. cm revanth reddy కేవలం ఒక ట్యాగ్ లైన్ మాత్రమే ఇస్తాడు, అంటే బ్రేకింగ్ న్యూస్ వస్తాడు. అరే పలానా పర్సన్ గురించి ఏం చేద్దామో ఆలోచించరు. ఏం లేకపోయినా బట్టగాల్చి మీదేయాలి మనం. అది మామూలుగా ఉండకూడదు. బట్టగాల్చి మీదెత్తే మళ్ళీ పక్కోడు కూడా దానికి అట్రాక్టివ్ కావాలో చూడాలి అనేటట్టు చేస్తారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు ఎట్లా చేస్తున్నది అన్నది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. నా భూమిని సర్వే చేసుకో, రంగనాయకు ఎప్పుడు వస్తావో రేవంత్, ఆయన రాడు. ఆయన ఎందుకు వస్తాడు? అధికారులను పంపిస్తాడు, టేపులు పంపిస్తాడు, లేకపోతే ఇంతంత కట్టెలు పంపిస్తాడు, అన్ని కొలతలు తీసుకుంటారు. దాని తర్వాత బ్రేకింగ్లు వేసుకుంటారు, అడిగి పోతారు, విజువల్ తీస్తారు, అడిగి పోతారు. ఇక వాళ్ళ భజన చాలా ఉంటాయి. ఇగో ఈ గుంటనే, ఇగో ఈ రాయి పక్కందే, ఇగో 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 ఈ పిల్ల పక్కందే, లేకపోతే ఇగో ఇక్కడ పక్కందే, ఇగో గెట్టు పక్కందే, అగో చెరువు నీళ్ళు ఇళ్ళకేస్తాయి, ఇగో వానసుక్క చక్కగా ఈయనే పడుతుంది అన్నట్టుగా వాళ్ళు మొత్తం బ్రేకింగ్లు, ఈ కింగులు, ఆ కింగులు, కింగులు అన్నీ చేయాలి. చేసిన తర్వాత ఆయన అధికారులను పంపిస్తాను. ఇగో చూడు, నేను గుంట భూమి కూడా కబ్జా చేయలే, రైతుల నుంచి నిబంధనల ప్రకారమే కొన్నా. రేవంత్ రెడ్డివి బ్లాక్మెయిల్ రాజకీయాలు. నేను ఇదే మాట అంటే ఓ నా మనోభావాలు తిన్నాయి, దెబ్బతిన్నాయి, నా యొక్క వట్టకాయలు దెబ్బతిన్నాయి అని కొంతమంది ఓ మామూలుగా చెప్పిళ్ళు. ఇది నేను చెప్పిన మాట కాదు, విపక్షాలన్నీ నెత్తి నోరు పెట్టుకుని మొత్తుకుంటున్నాయి. revanth reddy రాజకీయాలు అనేటియే బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఇంకొకటి ఏంటంటే నిన్నగాక మొన్న వరంగల్ సభ జరిగింది. వరంగల్ సభలో కూడా ఒకటి క్లియర్ కట్ వచ్చింది. వరంగల్ సభలో ఏమైపోయిందో మీ అందరికీ తెలుసు కదా. వరంగల్ సభలో చాలా క్లారిటీగా క్లియర్గా ఒక అంశం ఎపిసోడ్ వచ్చింది, మీ అందరికీ తెలవాలి. నేను ఊరికే రాలే, తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చినా అన్నాడు. నేను అనలేది, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు అన్నారు. నేను అనలేది, ఆయననే చెప్పిండు ఆయన నోటునొచ్చి. సో revanth reddy రాజకీయాలు ఏంటి అంటే ప్రజల పక్షాన ఉండే రాజకీయాలు కాదు, ప్రజలను బాగు చేసే రాజకీయాలు కాదు, ప్రజాక్షేత్రంలో బాగుండే రాజకీయాలు కావు. కేవలం ఇవన్నీ కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఇక రైతులు ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నాడనే ఒక నెపంతో ఇప్పుడు హరీష్ రావు దగ్గరికి పోయిండు. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చూడు, రంగనాయక్ సాగర్లో గుంట ప్రభుత్వ భూమి కానీ ఇరిగేషన్ భూమి కానీ నేను కబ్జా చేయలేదు. నిబంధనల ప్రకారం రైతుల నుంచి 13 ఎకరాల పట్టా భూమిని కొన్నా, అంతే తప్ప గుంట ప్రభుత్వ భూమిని కూడా తీసుకోలేదు. తీసుకునే ఆలోచన కూడా నాకు లేదు, రాదు అని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. రైతులు ఏ భూమి అమ్మారో, ఏ మోక అయితే చూపించారో దాని ప్రకారమే నేను కబ్జాలో ఉన్నానా?
కబ్జాలో ఉన్నా, గుంట భూమి కూడా ఎక్కువ లేదు అని తేల్చి చెప్పారు. నాపై కబ్జా ఆరోపణలు చేస్తున్న cm revanth reddy Ranganayak Sagar రావాలి, రేవంత్ సమక్షంలోనే నా భూమి సర్వే చేయిద్దాం, నేను అక్కడే ఉంటా. revanth reddy రంగనాయక్ సాగర్ ఎప్పుడు వస్తావో చెప్పు అని సవాల్ విసిరేసిండు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి ఏమంటాడు, ఏ ఊక హరీష్ అన్న నేనేదో అట్లా ఉత్తానే నీ మీద బట్టగాల్సి మీద ఇద్దాం అనే కాడికి ఆయన పోతాడు. ఇప్పుడు చాలా క్లారిటీగా చెప్పిండు హరీష్ రావు. హరీష్ రావు ఏమన్నాడు అంటే చాలా సింపుల్గా కాదు, గట్టిగానే వేసిండు. ఏమని చెప్పిండు, ఇక చూడు, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా వినాలే. ఇప్పుడు ఎవరు దొంగ ఎవరు లంగో తెలిసిపోతుంది. రైతులు ఏ భూమి అమ్మారో, ఏ మోక అయితే చూపించారో దాని ప్రకారమే నేను కబ్జాలో ఉన్నా, గుంట భూమి కూడా ఎక్కువ లేదు అని తేల్చి చెప్పారు. అయితే నాపై కబ్జా ఆరోపణలు చేస్తున్న cm revanth reddy రంగనాయక్ సాగర్ రావాలి, revanth reddy సమక్షంలో నా భూమిని సర్వే చేద్దాం, నేను అక్కడే ఉంటా. revanth reddy రంగనాయక్ సాగర్కు ఎప్పుడు వస్తావో చెప్పు. చాలా క్లారిటీగా ఏమని చెప్పిండంటే, నా భూమి ఏదైతే ఉందో నేను నా భూమిలో ఉన్నా, పరాయి భూమికి వెళ్ళలేదు, గుంట కూడా కబ్జా చేయలేదు, గుంట మోక కూడా నేను కదలలేదు, ఒక మట్టి పిల్ల కూడా కదలలేదు, నువ్వు ఎప్పుడు వస్తావో రా revanth reddy, నువ్వు ఎప్పుడు వస్తావో రా, నేను కూడా అక్కడే ఉంటా, ఇద్దరం కలిసి అధికారులను కలిసి కొలతలు వేపిద్దాం, వేపించిన తర్వాత ఏంది వాస్తవం అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్తారు. నువ్వు రా నేను వస్తా, ఇద్దరం కలిసి అధికారులను పిలిపిద్దాం, ఎవరైతే కొలతలు ఉంటారో వాళ్ళందరూ కొలుస్తారు, భూమి సర్వే చేస్తారు, అప్పుడు కనుక తప్పు ఉంటే మొత్తం నువ్వే తీసుకో, కూల్ చేసుకో అప్పుడు. కానీ అలాంటిది నేను చేయలే, నాకు అవసరం లేదనేది చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. సో ఈ విషయం చెప్పినాక ఇక మా సార్కు అంటే మా ముఖ్యమంత్రి గారికి ఏం చేయాలో అర్థం కాలే పాపం. ఎందుకంటే ఇగో ఈయన revanth reddy ఎట్లుంటుందంటే ఎవరిని టార్గెట్ చేస్తే వాళ్ళని పూర్తి స్థాయిలో బదనం చేయడం, ఆడ ఏముండదు, ఆలు లేదు సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం అన్నట్టుగా ఆడ ఏముండదు, ఊరికే టాపిక్ డైవర్షన్, టాపిక్ డైవర్షన్ ఎట్లా చేయాలి, టాపిక్ డైవర్షన్ ఏ విధంగా చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఈయన ఎపిసోడ్. సో పూర్తి స్థాయిలో ఇక్కడ హరీష్ రావు అనే వ్యక్తి సవాలు ప్రతి సవాల్గా మారింది. ఈ సవాల్ను రాష్ట్ర ముఖ్యమంత్రి స్వీకరిస్తాడా, లేకపోతే నేను ముఖ్యమంత్రిని కదా ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడినా నాదేం తప్పు లేదు, ఏదో అధికారులు చెప్పారు, లేకపోతే టాపిక్ డైవర్షన్ కోసం మాట్లాడినా అంటాడా, మరి ఏమంటాడు అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకు అంటే ఈరోజు హరీష్ రావు జోలికి వచ్చి పూర్తి స్థాయిలో హరీష్ విషయంలో బట్టగాల్చి మీదేయడం, మొన్నటి వరకు కేటీఆర్ విషయంలో బట్టగాల్చి మీదేయడం, ఇవన్నీ జరిగిన ఎపిసోడ్లు మనందరం కూడా చూస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా తెలంగాణ యావత్తు సమాజానికి చూపెట్టాలి కదా. ఏంది అంటే తమ తమ స్వార్థ రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు ఎన్నైనా చెప్తారు, బై వాందేం పోతుంది, నరం లేని నాలుక సవాలచ్చ మాటలు మాట్లాడతారు. కానీ ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రజా సమస్యల గురించి పోరాటం చేయాలి, 6 గ్యారెంటీలు ఎట్లా అమలు చేద్దాం, ప్రజలకు ఎట్లా మంచి చేద్దాం, ప్రజలకు ఏ పథకాలు ఇద్దాం, ప్రజలకు ఎలాంటి పథకాలు ఇస్తే బాగుంటుంది, ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలి, ఇక్కడ పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇక్కడ అధికారులతో ఏ విధంగా సమన్వయం చేయాలి, ఇక్కడ జిల్లా కలెక్టర్లు కానీ ఎస్పీలతో ఎట్లా సమన్వయం చేసుకోవాలి, శాంతి భద్రతల విషయంలో ఎట్లుండాలి, మునుముందు మళ్ళీ ప్రభుత్వం రావాలంటే మనం ఏం చేయాలి అనేది విషయాలన్నీ పక్కన పెట్టి, అరే కేసీఆర్ ఏం చేస్తున్నాడు, revanth reddy ఏం చేస్తున్నాడు, ఆయన గురించి ఆయన కూడా అనుకోవాలి ఇక. మరి revanth reddy ఏం చేస్తున్నాడు అని మేము ఫోకస్ పెట్టినాం, అందుకే పెట్టినాం. ఆయన ఏంది అంటే జపాన్ టెక్నాలజీ కాదు, మన తాత టెక్నాలజీ తెచ్చినా కూడా ఆయన మీద మంచి నిఘా నడుస్తుంది. అతి త్వరలో మంచిగా వస్తాయి. మా దోస్తు చాలా పగడ్బందీగా ఇక revanth reddy సంకనాకుతాడు, ఓ మా అభిమాని మా అభిమాని, జర్నలిజం అనే ముసుకేసుకుని ఆట ఆడుతున్నావుగా, నీ ఆట కూడా బయటకు వస్తుంది, అతి త్వరలో వస్తాయి. ప్రతిదీ ఉన్నాయి మన దగ్గర. కానీ ఇప్పుడు ఏది రిలీజ్ చేయని చెప్పినా కదా, ఎన్నికలు ఏడాది ఉన్నప్పుడు అన్ని బయటపడతాయి. లేదు వీళ్ళు కావాలని కుట్రపూరితంగా ఏమైనా కేసులు వేసి బుక్కలు వేసినా కూడా అవి నా ఒక్క దగ్గర 120 మంది దగ్గర పెట్టిన బిడ్డ, నేనేం ఇచ్చిపెట్టేది లేదు, నీ చరిత్ర అంతా బయట పెడతాం. కాదంటే ప్రజలకు ఇప్పుడు సమయం ఇస్తున్నా కదా, తీసుకో, నువ్వు ఎట్లా చేస్తావో, నీ రాజకీయాలు ఎట్లా చేస్తావో చేసుకో. ఎందుకంటే జైలు గోడలలో అడుగు పెట్టినప్పుడే నీ పని అయిపోయింది, నీ పతనమే మాకు. మళ్ళా ఎట్లా revanth reddy అధికారంలోకి దిగిన తర్వాత ఇక్కడ దాదాపుగా ఒక 50 కిలోల కేక్ తెచ్చి నేను కేక్ కట్ చేపిస్తా, చెప్తానా కదా, ఊకునేదే లేదు. నువ్వు ప్రజల పక్షాన నిల్చో, మంచిగా ఉంటుంది. కానీ నువ్వు కావాలని వ్యక్తిగత టార్గెట్ చేసి వ్యక్తిగతంగా వెళ్ళడం అనేది మంచి కాదు. అతి చిన్న వయసులోనే, తక్కువ వయసులోనే ముఖ్యమంత్రి పదవి వచ్చింది, దాన్ని ఎంత హూందాతనంగా సద్వినియోగం చేసుకోవాలి, ఎంత మంచిగా చేసుకోవాలి. ఒకే విడతలో రుణమాఫీ చేయొచ్చు, ఏమైతుంది? రైతు బంధు ఇవ్వచ్చు, దాంతోపాటు అనేక సంక్షేమ పథకాలు చేయొచ్చు. కానీ ఇవన్నీ ఈయనకద్దు. ఏంది ఏమన్నా అంటే కేసీఆర్ పేరు లేకపోతే పాపం నిద్రలో కూడా కలవరిస్తానేమో, కేసీఆర్ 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 ఇట్లనే కలవరిస్తానేమో revanth రెడ్డిజీ. అరే అధికారం రాక రాక ముఖ్యమంత్రి పదవి వచ్చింది, ఎంత అద్భుతంగా చేసుకోవచ్చు తెలుసా. ఏమైపోయింది రంజిత్, 10 నెలలే అంటున్నారు, అంటే ఏడాది అవుతుంది, ఇంకో ఏడాది అయితే ఎన్నికలు కూడా కదా, ఇక మీరు చేసేదే ఉంటుంది, మీ వల్ల ఏమవుతుంది నాకు అర్థం కాదు. ఏంది మొన్న వరంగల్ సభ పెట్టినప్పుడు విజయోత్సవ సభ, ఆ డాక్టర్ గ్రూప్ మహిళలందరికీ కూడా మీకు లోన్లు ఇస్తామని చెప్పి తోలుకొచ్చిరట. ఊరికే రాలే వాళ్ళందరూ. నేను కూడా అనుకున్నాను ఇంతమంది వచ్చిలు ఈ ఊళ్ళల్లో పోతే చెప్పులు చూపెడతారు, షాటలు చూపెడతారు, షీపిల్లు చూపెడతారు, మరి ఇంతమంది యాడ నుండి వచ్చిర్రు అంటే మొన్న వేములవాడ సభ చూడన్నా తెలుస్తుందా అని అంటే డాక్టర్ మహిళలకు టార్గెట్ పెట్టిలు, ఊళ్ళల్లో టార్గెట్ పెట్టి ఎత్తుకొచ్చిర్రు, అంత పట్టుకొచ్చిర్రు తప్ప అంత మించి ఏమీ లేదని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏమైందంటే కేటీఆర్ నుండి టార్గెట్ మిస్ అయ్యి ఇప్పుడు హరీష్ రావు దగ్గరికి వచ్చిండు. హరీష్ రావును కూడా ఈయన ఏం చేయలేడు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోరి, కేవలం టార్గెట్ ఏంది అంటే వీళ్ళ యొక్క నీచ రాజకీయాలు వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు తప్ప అదేమీ లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు మీకు వచ్చిన బంగారం లాంటి ముఖ్యమంత్రి పదవిని మంచిగా చేసుకోరి. కేటీఆర్ మీద అరెస్ట్ చేయాలి, కేసీఆర్ను అరెస్ట్ చేయాలి, హరీష్ రావును అరెస్ట్ చేయాలి, రంజిత్ను అరెస్ట్ చేయాలి. ఏమొస్తుంది నీకు అరెస్ట్ చేస్తే? 4 రోజుల తర్వాత పూర్తి స్థాయిలో మళ్ళీ కూడా బెయిల్ వస్తుంది కదా, బెయిల్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఏముంటుంది చెప్పురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక దాంతో పాటుగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయం, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఏంది ఇగో కాంగ్రెస్ కుట్రతోనే కడుపు మండి, అభివృద్ధి పేరిట మోసం, తీర్మానాల పేరిట ఫోర్జరీలు, లగచర్ల ఘటనకు కారణాలు ఇవే. ఏం జరిగింది? ఊరిని అభివృద్ధి